హాయ్ అండి, కారం కారంగా టేస్టీగా రొయ్యల పచ్చడి చూద్దాం రండి. ఒక కేజీ రొయ్యలు తీసుకొని అంతా శుభ్రం చేస్తే హాఫ్ కేజీ రొయ్యలైనాయి. వీటిని ఉప్పు పసుపు వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఇలాగా మూత పెట్టుకొని ఒక పదిహేను నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈలోగా బాండ్లీ పెట్టుకొని ధనియాలు, చెక్క, లవంగాలు వేసుకొని ఫ్రై చేసుకొని వీటిని మిక్సీ పట్టుకోవాలి. మరో ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత బాయిల్ చేసుకొని పెట్టుకున్న రొయ్యలు వేసుకోవాలి. వీటిని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలాగ ఒక పదిహేను నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలాగ రొయ్యలు కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కలర్ మారిందండి. ఇప్పుడు మూడు స్పూన్లు పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కలర్ మారిందాకా వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కలర్ మారిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అరకప్పు కారము, పావు కప్పు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. పొడి మసాలా కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని పొడి మసాలా వేసుకొని బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ ఆన్ చేసుకొని రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని కొంచెం ఆరనిచ్చి ఒక నిమ్మకాయ రసం పిండుకోవాలి. అంతేనండి, టేస్టీ టేస్టీ రొయ్యల పచ్చడి రెడీ.